హాయ్ అండి అందరికీ, జై భవాని. నేను అసలు ఫుల్ వీడియో తీయాలనుకుంటున్నా కానీ తీయలేకపోతున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎట్లుంటది అనేది మీకు ఆల్రెడీ తెలుసు. నాకైతే అసలు రెస్ట్ అనేదే లేదండి. కాదు అంటే ఇంక నేను గిరాకన్నా వాపస్ ఇస్తాను కానీ ఎక్కువ స్ట్రెయిన్ అయితే తీసుకోవట్లేదు. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, ఇప్పుడు పండగ, వాళ్ళు వస్తారు చేస్తారు, మనం ఇబ్బంది పడితే వాళ్ళకు కూడా కష్టమే కదా అండి. అందుకని ఎక్కువ ఇబ్బంది తీసుకోకుండా నార్మల్ గానైతే చూసుకుంటున్నాను. ఆల్రెడీ వర్క్కు ఒక మనిషిని కూడా నేను పెట్టుకున్నాను. మీరు వీడియోలో చూస్తూనే ఉన్నారు కదా, ఒక వ్యక్తిని అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఏంటిది అంటే అసలు మీకు చెప్పే మ్యాటర్ ఏంటిది అంటే, నాకు ఒక కాల్ వచ్చిందండి 2 డేస్ బ్యాక్ ఒక కాల్ వచ్చింది. ఏంటిది అది అంటే అయితే ఒకరు మిషన్ తీసుకోవాలని నిర్ణయించుకున్నారట. నిర్ణయించుకున్నాక తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఒక కాడికి వెళ్ళారట అండి. వాళ్ళకు తెలిసిన వాళ్ళు, స్నేహితులు, బంధువులు ఎవరో మనకు అంటే సంథింగ్ ఆమె అన్ని నాకు షార్ట్ షార్ట్ గా చెప్పిందండి. వెళ్తే తీసుకోండి, మీకు ఏదున్నా నేను చెప్తా, నేను దాని గురించి మోటివేషన్ చేస్తా, మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా మిషన్ గురించి అని అన్ని చెప్పిందట. చెప్పినాక వాళ్ళు భార్య భర్తలు ఇద్దరు అన్నిటికీ ప్రిపేర్ అయిందట అండి. ప్రిపేర్ అయినాక తర్వాత ఇక తీసుకుందామన్న స్టేజ్కి వచ్చేసరికి ఏమైందిరా ఇక మిషన్ మేము ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటున్నాం, మరి ఏమైందిరా అని అంటే, అక్క నాకు నేను ఇప్పుడు మీకు ఏం చెప్పలేను, నేనేం చెయ్యలేను, నాకు చాలా ఇబ్బందిగా ఉన్నది, నాకు వర్క్స్ ఉన్నాయి, అబ్బా నేనేం చేయలేనని వాళ్ళకు అంటే అది ఒక మోసం అన్నట్టు, ఒక మోసం లాగా చేసే, అంటే అవగాహన మిషన్ గురించి కొంచెమన్నా లేకుండా మిషన్ తెచ్చుకుంటే ఎట్లా అనే ఆలోచన ఎవరికైనా ఉంటదండి. ఆ ఆలోచన లేకుండా ఎవ్వరు ఉండరు. కానీ ఆమె ఏంటంటే ఆమె మీద డిపెండ్ అయింది, అంటే నాకు ఏదున్నా ఈమె చెప్తుంది కదా అన్న ఆలోచనతోటి ఆమె డిపెండ్ అయింది. అయితే దీని గురించి ఒక చిన్న సామెత లాంటిది చెప్తా వినండి, అది మీరు అర్థం చేసుకోవాలని చెప్తున్నా. ఒక మెకానిక్ షెడ్కి వెళ్ళారండి. ఒక మెకానిక్ షెడ్కి వెళ్తే అక్కడ ఓనర్ లేడు, అంటే వర్కర్స్ మాత్రమే ఉన్నారు. ఆ వర్కర్ ఏం చేసింది, ఒక స్కూటీ మీద ఒక అతను వచ్చిండు. వచ్చి అది ఎందుకో స్టార్ట్ కావట్లేదు బాబు ఒకసారి చూడు అని అంటే, ఆ వర్కర్ ఇద్దరు వర్కర్లలో ఒక వర్కర్ దాన్ని చూసిండు. చూసినాక దాంట్లో అసలు ఏమీ ప్రాబ్లం లేదు, చిన్న ప్రాబ్లమే. ఆ చిన్న ప్రాబ్లం కాస్త ఆ వర్కర్ చేసిండు. ఇంకో వర్కర్ పక్కన కూర్చొని చూస్తున్నాడు. చూస్తూ ఉంటే ఈ వర్కర్ ఆ ప్రాబ్లం సాల్వ్ అయినాక ఆ స్కూటీ అతను ఈ వర్కర్ ని ఎంత బాబు అని అడిగారు. కనీసం ఆయన ఆ ఎంత అంటే 1000 రూపీస్ 2000 చెప్పేసిండు అక్కడ. చెప్పేసిన తర్వాత అసలు ఆయన చేసిన పనికి అంత అమౌంట్ కాదు, ఆయన చేసిన పనికి అంత అమౌంట్ కాదు. ఆ పక్కకున్న వర్కర్ చూస్తూనే ఉన్నాడు, ఏంది ఇంత ఇంత అమౌంట్ తీసుకుంటున్నాడు అనుకుంటున్నాడట. అనుకుంటా ఉంటా అంటే ఎందుకు ఆయన సరే బాబు కాబట్టి అని 1000 2000 ఆ అబ్బాయి వర్కర్కి ఇచ్చేసి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన యొక్క తర్వాత పక్కకున్న వర్కర్ వచ్చి అసలు అందులో నువ్వేం చేసినావని అంత అమౌంట్ తీసుకున్నావురా, తప్పు కదా అని అంటే, ఎందుకు తప్పు, తీసుకున్నాడే బరాబర్ తీసుకోవాలి, తీసుకోకుండా మనకి ఎట్లా వెళ్తుంది అని ఆ ఇంకో వర్కర్ని ఈ తీసుకున్న వర్కర్ కొంచెం గట్టిగా మాట్లాడేసరికి సరే నీ ఇష్టం రా అని వాళ్ళిద్దరు కలిసి బైక్ మీద బయటకు వెళ్ళిండ్రండి. ఆ డబ్బులు తీసుకొని బైక్ మీద బయటకు వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక తర్వాత పోతాంటే పోతాంటే ఆ బైక్ అనేది ఒక చెట్టుకు గుద్దుకున్నది.
చూడండి, ఇక్కడ మీరు ఒకసారి బాగా గమనించండి. చెట్టుకు గుద్దుకున్నది బైక్. బైక్ గుద్దుకున్నప్పుడు ఈ రిపేర్ చేసిన అతను తీసుకున్న డబ్బులు తీసుకున్న అబ్బాయికేమో దెబ్బలు తాకినాయండి. డబ్బులు తీసుకోకుండా నీ ఇష్టం రాని ఇడిచిపెట్టిన అబ్బాయికి ఒక్క దెబ్బ కూడా తాకలేదండి. అక్కడ అర్థం ఏంటిది? అర్థమైందా మీకు? అతని దగ్గర ఆయన చేసిన పని కంటే ఎక్కువ అమౌంట్ ఈయన ఆశించిండు కాబట్టి అప్పటిదప్పుడు దేవుడు అనేటోడు కర్మ, అందుకే కర్మ అని చెప్పిన చూసారా, అది దేవుడు అనేటోడు ఆహా నువ్వు చేసిన పనికి ఇంత అమౌంట్ ఎందుకు ఎక్కువ తీసుకున్నావు అని అక్కడిదక్కడ అప్పుడు అన్నాడట, ఏంద్రా ఇద్దరం కలిసిపోయినాం కదా, నాకేమో ఇన్ని దెబ్బలు తాకినాయి, నీకు ఒక్క దెబ్బ తాకలేదు ఏంద్రా అని అంటే ఇప్పుడు అర్థమైందా, మనం ఒకరిని మోసం చేస్తే ఆ మోసం ఇప్పుడు ఇలా ఈ రూపకంగా మనకు నీకు ఇలా అయిందిరా అని అతను చెప్పిన తర్వాత అవునారా అని అప్పుడు బాధ. అందుకని ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్పానంటే చూడండి, ఆమె మిషన్ తీసుకుంటా అని వచ్చి చేసి అన్ని ప్రిపేర్ అయినాక తర్వాత నేను చెప్పా అని నువ్వు ఆమెను అట్లా డ్రాప్ చేసావు చూడు, ఎందుకు డ్రాప్ చేసింది అన్నది కూడా నేను చెప్తా. ఎందుకు అంటే ఆమె మిషన్ తీసుకొస్తే ఈమెకి ఎక్కడ గిరాకీ తగ్గుద్దో అని. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఒకరు మిషన్ తెచ్చారు కదా, మన మిషన్ కి మన గిరాకీ దెబ్బతింటది కావచ్చు, వాళ్ళకే గిరాకీ వెళ్తది కావచ్చు అన్నమాట తప్పు. ఎవరి కస్టమర్లు ఎవరి గిరాకీ వాళ్ళదే అండి, వెళ్ళనివ్వండి. వాళ్ళు వెళ్తే ఇంకో కొత్త వాళ్ళు మనకు వస్తారు కావచ్చు, అలానే ఎందుకు అనుకోవాలి? అలా ఎప్పుడు అనుకోవద్దు. ఎవరి గిరాకీ వాళ్ళకే వాళ్ళదేనండి. మనం అంటే మన మోటివేషన్, మన పద్ధతి, మనం తీసుకునే ప్రైజ్ని బట్టి ఎవరైనా ఎక్కడి నుంచైనా మన గిరాకీ వస్తుందండి. మీకు ఆల్రెడీ ఇప్పుడు నేను ఒకటి చూపిస్తా చూడండి, ఒక్కసారి ఇది అడ్రస్ చూపిరా, ఎక్కడి నుంచో చూడండి, జమ్మూ నుంచి అండి కొరియర్. ఒకసారి చూడండి, జమ్మూ నుంచి నాకు బ్లౌజులు కొరియర్ చేశారు. అంత దూరం నుంచి వస్తది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఏం చెప్పా, ఆన్లైన్ ఆర్డర్ స్టార్ట్ చేసా అని మాత్రమే చెప్పా. కానీ వీళ్ళు నా అడ్రస్ తీసుకొని యూట్యూబ్ ద్వారానండి, యూట్యూబ్ ద్వారా తీసుకొని జమ్మూ నుంచి నిన్ననే వచ్చాయి చూడండి ఒకసారి కింది చూసారా. ఇలా గిరాకీ రాదు, వాళ్ళు మిషన్ తెస్తే మనకు గిరాకీ దెబ్బతింటది అనడం కరెక్ట్ కాదండి. ఇదైతే నేను ఒప్పుకోను. ఎవరి గిరాకీ వాళ్ళకే, ఎవరిది వాళ్ళకే అనుకోవాలి. కానీ పాపం వాళ్ళు తెచ్చు, మనం తినే అన్నంలో నీళ్ళు పోసినట్టు అలా చెప్పడం, అట్లా అనుకున్న దాని, అట్లా అనుకున్న వాళ్ళు ముందే వాళ్లకు మీరు చెప్పొద్దు. అలా మీరు అనుకున్న వాళ్ళు అబ్బాయి మిషన్ గురించి నేనేం చెప్పా, మీరు నన్ను ఏది అడగద్దని ఫస్టే మనం చెప్పేసి వాళ్ళని వెళ్ళిపోమనాలి. కానీ వాళ్ళు తీసుకునే టైం వచ్చేదాకా మీరు అన్ని ప్రిపేర్ చేపించి మీకు అన్ని నేర్పిస్తా, మీకు అన్ని నేనున్న దగ్గర అని చెప్పేసి తీరా టైంకు మీరు అలా చెప్పడం, వాళ్ళు ఏందనంటే ఇక భార్య భర్తలు బాగా సఫర్ అయ్యారండి. వాళ్ళు ఎక్కడా ఏంటిది అని అంటే ఇక వాళ్ళు నేను కూడా అడగలేకపోయినా, వాళ్ళు బాధపడతా ఉంటా వాళ్ళు నాతో మోటివేషన్ చేస్తా ఉంటా అసలు ఆమెకైతే కళ్ళల్లో నీళ్ళు కూడా తిరుగుతున్నాయి కావచ్చు, అంత బాధ కొద్దీ నాకు ఫోన్ చేసి మాట్లాడారు. అయితే వాళ్ళ భర్త ఉండి నువ్వు ఎందుకు ఇంత బాధపడతావు, మనం అన్ని అనుకున్నాం కదా, ఓకే పర్వాలేదు తీసుకుందాము, ఆమెందమ్మా చెప్పేది, ఒకసారి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయమని చెప్పిండట. సరే ఒకసారి అయితే చేస్తా చూద్దామని ఒకసారి చేసేసరికి నా వీడియో అప్పుడే స్టార్ట్ అయిందట అండి వాళ్ళకి. నా వీడియోని చూసి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే నాకు ఫోన్ చేశారు. చేసి, ఆంటీ ఇలా సంగతి ఇలా జరిగింది, ఇప్పుడు ఏం చేయమంటారు ఆంటీ, తీసుకుంటే మాకు ఇబ్బంది కదా, ఎంత డెమో అండి ఖచ్చితంగా 1 డే డెమో ఇస్తారు, ఇవ్వరని కాదు. ఎంత డెమో ఇచ్చినా దీనికి అవగాహన లేకపోయేసరికి భయం అనేది ఉంటది. భయపడొద్దు, ఏంటంటే చేసేయాలి, ఆపరేట్ చేస్తా ఉంటే ఆటోమేటిక్ గా అదే అయిపోతా ఉంటది. కానీ ఏంటంటే భయం అనేది ఎవరికైనా ఉంటుంది. స్టార్టింగ్ లో నాకు కూడా భయం అనేది ఉంది, భయం లేక కాదు. మీరు ఏం చేస్తారు అని చూసి నాకు వెంటనే ఫోన్ చేశారు. చేసినాక నేను అన్న, అమ్మ నువ్వు బాధపడకు, మీరు తీసుకోవాల అన్న ఆలోచన మంచిది కాదు అని నేనన్నా, చాలా మంచిది, మీకు ఎటువంటి సపోర్ట్ అయినా నేను ఇస్తానమ్మా, మీరు తెచ్చిన తర్వాత మీకు డెమో అర్థం కాకుండా మీకు దాని గురించి ఎటువంటిది ఏదున్నా నాకు వెంటనే కాల్ చేయండి, లేదు అనుకుంటే వీడియో కాల్ ద్వారా మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తా అని నేను వాళ్ళకి అన్ని చెప్పానండి. ఇది ఎందుకు చెప్తున్నా, ఈ విషయం గురించి మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇలా ఒకరు తీసుకోవాలి అనుకున్నప్పుడు మనం వాళ్ళను ఎంకరేజ్ చేయాలి తప్ప తీసుకునే టైం దాకా తీసుకొచ్చి తీసుకున్నాక వాళ్ళను ఇలా డిస్టర్బ్ మాత్రం చెయ్యకండి. మీకు ఎవరిని అడగకండి, మీకు మిషన్ తీసుకోవాలి, మాకు ట్రైనింగ్ కావాలి, మాకు దీని గురించి ఎట్లా, మాకు ఏం తెలియదు కదా, మెజర్మెంట్ ఎట్లా, ఇవన్నీ మీకు ఏది కావాలన్నా కూడా నాకు ఫోన్ చేయండి. నా నెంబర్ ఉంది, మీరు యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ చేసుకోండి, నా నెంబర్ ఉంది. మీకు ఏ విషయం కావాలన్నా నాకు ఫోన్ చేసి వీడియో కాల్ ద్వారా మీకు అన్ని ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేస్తాను. ఓకే, చూడండి మీకు ఇలా చెప్తా ఉంటా అంటే నాకు గొంతు కూడా సరాయిస్తుంది. వాళ్ళు 2 డేస్ నాకు అయితే ఫోన్ చేసిన కొద్దీ అసలు నాకు మూడ్ కూడా అవుట్ అయిపోయిందండి. అసలు మిషన్ కుట్టాలన్నా చేయాలన్నా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా, అసలు ఎంకరేజ్ ఎందుకు చెయ్యరు అని నాకు చాలా బాధ అనిపించిందండి. ఇప్పుడు సృజన అండి తిరుపతి అవతల ఉంటారు, వాళ్ళు కూడా మిషన్ ఆర్డర్ పెట్టేసుకున్నారు. సృజన కంగ్రాచులేషన్స్ రా. ఆల్రెడీ కోదాడ నుంచి భారతి ఉందండి, ఆమె కూడా ఆల్రెడీ మిషన్ కి ఆర్డర్ పెట్టుకుంటున్నది. ఇలా చూడండి, మీరు చూసి మీకు అర్థం కాకపోతే నాకు చెప్పండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా అని చెప్తున్నాను. కానీ ఎవరిని మాత్రం ఇలాంటి మాత్రం చెయ్యకండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియోని మాత్రం కొంచెం అందరికి షేర్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్.